నమస్తే, నేను మీ సతీష్. జగన్ను ఈడ్చుకురండి, సిబిఐకి కోర్టు ఆదేశం. ఏమిటి ఉన్నట్టుండి ఈ రకమైనటువంటి ఆదేశాలు జారీ కావడానికి కారణం అనేటువంటి వివరాల్లోకి వెళ్తే అందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి తనపై ఉన్నటువంటి అక్రమాస్తుల కేసులో దాదాపు 13 ఏళ్లగా కూడా బెయిల్ పైనే ఉంటా ఉన్నాడు. ఇక గడిచిన 6.5 ఏళ్లగా చూస్తే ఒక రికార్డు స్థాయిలో ఆ కేసుల్లో విచారణని ఎదుర్కోకుండా విచారణ నుంచి 3000కు పైగా సార్లు మినహాయింపు అనేటువంటిది పొందుతూ వచ్చాడు. దానికి ఆయన చెప్పుకున్నటువంటి కారణాలు కూడా ఏమిటి అంటే, తాను విచారణను ఎదుర్కోవడానికి కోర్టుకి హాజరవ్వాలి అంటే అక్కడ ప్రత్యేకమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది, అలాగే అక్కడ ట్రాఫిక్కి ఆంక్షలు విధించాల్సి ఉంటుంది, అది ప్రజా జీవనానికి కొంత అంతరాయంగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తాను వ్యక్తిగతంగా ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నేపథ్యంలో విచారణకి హాజరు కాలేను, అదీ కాక అనేక సందర్భాల్లో తనకి ఇతరితర కార్యక్రమాలు ఉన్నాయి, తాను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి వేరే వేరే కార్యక్రమాలకి, వివిధ కార్యక్రమాలకి హాజరు కావాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి, అందుకని చెప్పి విచారణ నుంచి తనకి మినహాయింపు ఇవ్వండి, అంటే వాయిదా ఇవ్వండి అని చెప్పేసి వాయిదాలు మినహాయింపులు పొందుతూ విచారణకి డుమ్మా కొడుతూ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గడిచిన 6.5 ఏళ్లగా. సరే, 5 ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడంటే ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అలాగే ప్రభుత్వ కార్యక్రమాలు, అలాగే తను వస్తే భద్రతా ఏర్పాట్లు, ఇలాగా ఆంక్షలు విధించాల్సిన ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి హాజరు కాలేను అని చెప్పుకుంటూ వచ్చాడు. కానీ గడిచిన ఏడాదిన్నరగా చూస్తే ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాదు, కనీసం ప్రతిపక్ష నేత కాదు, కేవలం ఒక సాధారణ ఎమ్మెల్యే. మరి ఇప్పుడైనా కూడా ఆయన కోర్టుకి హాజరవుతా ఉన్నాడా అంటే ఎక్కడా కోర్టుకి హాజరైనటువంటి పరిస్థితులు లేవు. అదే తీరును కొనసాగిస్తూ ఈ ఏడాదిన్నరగా కూడా ఎక్కడ న్యాయస్థానాలకైతే ఆయన హాజరు కాలేదు, విచారణకు కూడా హాజరు కాలేదు. అందుకే ఈ అక్రమాస్తుల కేసులు అనేటువంటిది ఇంకా మందకోడిగానే సాగుతోంది. దాంట్లో విచారణలో కూడా ఎక్కడ కదలిక అనేటువంటిది కనిపించట్లేదు. అయితే గడిచిన 6.5 ఏళ్లగా కోర్టు మెట్లెక్కనటువంటి జగన్మోహన్ రెడ్డి ఎట్టకేలకు కోర్టు మెట్లెక్కేటువంటి పరిస్థితులు అయితే గనక ఏర్పడినాయి. అది కూడా కోర్టు సీరియస్ అయి కొన్ని కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేయటం, అది కూడా ఎప్పుడు ఎలా అనేటువంటి చూస్తే ఇటీవల మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి విదేశాలకి అంటే లండన్లో తన కుమార్తెను చూడడానికి వెళ్లేందుకు కోర్టులో అనుమతి కోరుతూ ఒక పిటిషన్ అయితే కనుక దాఖలు చేశాడు. తన కుమార్తె లండన్లో ఉంటుంది కాబట్టి తాను విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటా ఉన్నాను, తనకు అనుమతి ఇవ్వండి అని చెప్పి. ఆ అనుమతి అడగాల్సిన పరిస్థితులు కూడా ఎందుకు ఏర్పడినాయి అంటే ఇవే అక్రమాస్తుల కేసుల నేపథ్యంలో కోర్టు జగన్మోహన్ రెడ్డికి దేశం విడిచి వెళ్ళడానికి వీల్లేదు, ఒకవేళ వెళ్ళాలి అని అంటే గనక కోర్టు అనుమతి తీసుకునే వెళ్ళాలి అనేటువంటి షరతులు కూడా విధించింది గతంలో ఆయనకి ఈ అక్రమాస్తుల కేసుల్లో బెయిల్ మంజూరు చేసేటువంటి సమయంలో. సహజంగా మిగతా వాళ్ళందరూ కూడా మీరో నేనో అయితే మామూలుగా టికెట్ కొనుక్కుని వెళ్ళొస్తూ ఉంటాం, జగన్మోహన్ రెడ్డికి ఆ పరిస్థితి లేదు. కోర్టు అనుమతి లేకుండా దేశం దాటి బయటకు వెళ్ళే పరిస్థితులు ఉండవు.
అయితే ఆయన లండన్కి వెళ్లేందుకు అనుమతి కోరుతూ పిటిషన్ వేసినప్పుడు దానిపైన విచారణ చేసినటువంటి ధర్మాసనం కూడా కొన్ని కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. అవేమిటి అంటే లండన్ పర్యటనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు సిబిఐకి సమర్పించాలి. అలాగే పర్యటన ముగించుకుని వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా కోర్టుకి హాజరై తన పర్యటనకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఒక నివేదిక రూపంలో కోర్టుకి సమర్పించాలి అనేటువంటిది కూడా కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి మరి అది తన అవసరం కాబట్టి అన్నిటికీ ఒప్పుకున్నాడు. ఎస్, నేను నా సమాచారాన్ని, నా ఫోన్ నెంబర్ని, నా ఈమెయిల్ని సిబిఐకి ఇచ్చే వెళ్తాను, అలాగే నేను వచ్చిన తర్వాత కోర్టుకి వ్యక్తిగతంగా హాజరై నా పర్యటనకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఒక నివేదిక రూపంలో మీకు అందజేస్తాను అని చెప్పి ఆ రోజున ఒప్పుకున్నాడు. కానీ ఈ రోజున మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్లేట్ ఫిరాయించాడు. ఆ ప్లేట్ ఫిరాయించడం కూడా ఎలా ఉంది అంటే, ఏరు దాటే వరకు ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అన్న చందంగా కోర్టులని అపహాస్యం చేసే విధంగా, కోర్టులను కూడా వెక్కిరించే విధంగా, కోర్టుని ధిక్కరించే విధంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు ఉంది అన్నటువంటి విమర్శలు కూడా వెలువెత్తా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, ఆ రోజున అన్నిటికీ ఒప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అదే హైదరాబాదులోని సిబిఐ కోర్టులో ఒక మెమో దాఖలు చేశాడు. ఆ మెమో ఏమిటి అంటే, న్యాయస్థానం ఈ నెల 14వ తారీఖు లోపల లేదా 14వ తారీఖు రోజున జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటన ముగించుకుని వచ్చిన తర్వాత ఆయన వ్యక్తిగతంగా కోర్టుకి హాజరు కావాలి, విచారణని ఎదుర్కోవాలి అని చెప్పి ఆయనకి షరతులతో కూడినటువంటి అనుమతి, లండన్ పర్యటనకి, విదేశీ పర్యటనకు అనుమతి ఇచ్చేటప్పుడు ఆ షరతులు విధిస్తే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి లేదు లేదు, నేను కోర్టుకి వ్యక్తిగతంగా హాజరు కాలేను, నాకు మినహాయింపునివ్వండి అంటూ ఆయన ఆ మెమోలో పేర్కొన్నారు. దానికి ఆయన చెప్పినటువంటి కారణాలు ఏమిటి అంటే, తాను కోర్టుకి వ్యక్తిగతంగా హాజరు కావాలి అని అంటే ప్రత్యేకమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయాలి, అది ప్రభుత్వానికి భారంగా మారేటువంటి అవకాశం ఉంది, అంతేకాక ప్రజా జీవనానికి కూడా అంతరాయాన్ని కలిగిస్తుంది, ట్రాఫిక్ ఆంక్షలు విధించడం, అవి చేయటం, ఇవి చేయటం, ఇవంతా కూడా ప్రజా జీవనానికి కూడా కొంత అంతరాయం కలిగించే విధంగా ఉంటుంది. అందుకని చెప్పి తాను వ్యక్తిగతంగా కోర్టుకి హాజరు కాను, తనకి మినహాయింపునివ్వండి, అవసరమైతే మీరు వీడియో కాన్ఫరెన్స్లో నన్ను విచారణ చేసుకోండి అంటూ ఈ రోజున న్యాయ వ్యవస్థకే ఒక సవాల్ విసిరేలాగా జగన్మోహన్ రెడ్డి ఈ మెమోనైతే దాఖలు చేసినట్లుగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, మనం చూస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత ఢిల్లీకి వెళ్ళాడు. రాష్ట్రంలో రాజకీయ హత్యలు పెరిగిపోయినాయి, శాంతి భద్రతలు క్షీణించిపోయినాయని చెప్పేసి ఒక డ్రామా చేయడానికి. ఆ రోజున అక్కడేమీ ఆయనకి భద్రతా సమస్యలు తలెత్తలేదే. ఆ తర్వాత వినుకొండలో ఇద్దరు రౌడీ షీటర్లు కొట్టుకుని ఒకళ్ళు ఇంకొకళ్ళని చంపేస్తే అక్కడ పరామర్శ అంటూ రోడ్ షో చేసుకుంటూ వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. మరి అక్కడెక్కడా కూడా భద్రతా సమస్యలో తలెత్తలేదే. ఆ తర్వాత చూస్తే తెనాలిలో రౌడీ షీటర్లు, గంజాయి బ్యాచ్ వాళ్ళని పోలీసులు కొట్టారు అని చెప్పి వాళ్ళ పరామర్శ పేరుతోటి రోడ్ షో చేసుకుంటూ వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. గంటలు గంటలు తరబడి రోడ్ షోలు చేస్తూ ఉన్నాడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు రోడ్ల మీద రోడ్ షోలు చేసుకుంటూ అదేదో గనక పబ్లిసిటీ షో లాగా, లేదంటే గనక బల ప్రదర్శన షోల కింద ఆ షోలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. తెనాలి వెళ్ళి పరామర్శించాడు. ఆ రోజున ఎక్కడా భద్రతా సమస్యలు తలెత్తలేదే. ఆ తర్వాత పొదిలి వెళ్ళాడు, అక్కడా భద్రతా సమస్యలు తలెత్తలేదే. సత్తెనపల్లి వెళ్ళాడు, అక్కడా భద్రతా సమస్యలు తలెత్తలేదే. ఆయనకెక్కడా ప్రాణ నష్టం జరగలేదే, ఆయనకెక్కడా ప్రాణహాని కలగలేదే. ఇంకా చెప్పాలి అంటే సత్తెనపల్లి పర్యటనలో ఆయన వల్ల ముగ్గురు చనిపోయారు. సింగయ్య అనేటువంటి ఒక దళితుడు స్వయంగా ఆయన ప్రయాణిస్తున్నటువంటి కారు కిందే పడి చనిపోయినటువంటి పరిస్థితులు చూసాం. అంటే జగన్మోహన్ రెడ్డి వల్ల ఎవరికైనా ప్రాణహాని ఉందేమో కానీ జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ ప్రాణహాని ఉంది? మరి ఆ రోజున కూడా చూస్తే ఉదయం 9:30 నుంచి సాయంత్రం 5:30 6 వరకు కూడా రోడ్ షో చేసుకుంటూ, ఏది 60 కిలోమీటర్లు 40 కిలోమీటర్లు కూడా గంటల తరబడి రోడ్ షోలు చేసుకుంటూ వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ భద్రతా సమస్యలు తలెత్తలేదే. మొన్నటికి మొన్న నర్సీపట్నం పర్యటనకు వెళ్ళాడు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి నర్సీపట్నం 70 కిలోమీటర్లు రోడ్ షో చేసుకుంటూ వెళ్ళాడు. ఎక్కడా భద్రతా సమస్యలు అనేటువంటిది కనిపించలేదే. ఆయన కోసం ప్రత్యేకమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయాల్సిన పరిస్థితులు కూడా కనిపించలేదు. ఇక నిన్నటికి నిన్న కృష్ణా జిల్లా మొంథా తుఫాన్ బాధితుల్ని అని చెప్పి ఇంకో డ్రామా చేయడానికి వెళ్ళాడు. 40 కిలోమీటర్ల ప్రయాణానికి 8 గంటలు ఆయన రోడ్ షోలు చేసుకుంటూ వెళ్ళాడు బల ప్రదర్శన కింద. మరి ఆ సందర్భంలో కూడా ఎక్కడా భద్రతా సమస్యలు అనేటువంటిది కనిపించలేదు. కానీ కోర్టుకి హాజరవ్వాలంటే మాత్రం జగన్మోహన్ రెడ్డికి భద్రతా సమస్యలు, ప్రత్యేకమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయట. అవి రాష్ట్ర ప్రభుత్వానికి భారంగా మారతాయంట. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి కారణాలు కూడా నిజంగానే అసలు ఒక న్యాయ వ్యవస్థని సవాల్ చేసే విధంగా, ఎందుకంటే ఒక నిందితుడు A1గా ఉన్నటువంటి వ్యక్తి, తన పైన అక్రమాస్తుల కేసులు ఉన్నాయి, Supreme Court గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. ఒకవైపున ఏదైతే ప్రజాప్రతినిధులపైన రాజకీయ నాయకులపైన ఉన్నటువంటి అక్రమాస్తులో లేదంటే కనుక ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి కేసులు త్వరితగతిన విచారణ పూర్తి చేయాలి అని చెప్పి. అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి న్యాయ వ్యవస్థను ఆయన గౌరవిస్తూ ఉన్నాడా, లేదంటే న్యాయ వ్యవస్థ అయినా కూడా తనకి అదేదో మీటింగ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పాడు ఏమీ పీకలేరు అని చెప్పి, అలాగ చూస్తూ ఉన్నాడా? న్యాయ వ్యవస్థ అంటే కూడా జగన్మోహన్ రెడ్డికి లెక్క లేనట్లుగా ఉందా అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరుతోటి. ఒక నిందితుడు కోర్టుకి ఖచ్చితంగా హాజరు కావాలి అని చెప్పి న్యాయస్థానాలు ఆదేశాలు జారీ చేసినా కూడా వాటిని కూడా లెక్క చేయకుండా ఈ రకంగా మెమోలు వేసుకోవటం, తాను వ్యక్తిగతంగా హాజరు కాలేను, అవసరమైతే మీరు నన్ను వీడియో కాన్ఫరెన్స్లో మీరు విచారణ చేసుకోండి అని అంటే నిజంగా న్యాయ వ్యవస్థ అంటే పట్ల కూడా జగన్మోహన్ రెడ్డికి న్యాయ వ్యవస్థ పట్ల, చట్టం పట్ల, రాజ్యాంగం పట్ల ఎక్కడ పూచిక పుల్లంతా కూడా గౌరవం లేనట్లుగానే కనిపిస్తూ ఉంది. ఇది ఒక నేరస్తుడు, ఒక ఆర్థిక నేరగాడు న్యాయ వ్యవస్థకి విసురుతున్నటువంటి ఒక సవాల్గా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా న్యాయస్థానాలు కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తుల పట్ల కఠినంగా వ్యవహరించాల్సినటువంటి ఆవశ్యకత అయితే కనిపిస్తూ ఉంది. అయితే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వేసుకున్నటువంటి ఈ పిటిషన్ని న్యాయస్థానాలు కూడా అంగీకరించేటువంటి అవకాశాలు ఉండవు. ఎందుకు అనంటే సిబిఐ ఇటీవల ఆయనకి కోర్టు అనుమతి ఇచ్చేటప్పుడు విదేశీ పర్యటనకి, లేదు ఈ కేసు ట్రయల్కి వచ్చేటువంటి స్టేజ్లో ఉంది కాబట్టి ఇలాంటి సమయంలో ఆయనకి విదేశీ పర్యటనకు అనుమతులు ఇవ్వకండి అని చెప్పి సిబిఐ నేరుగా కోర్టును కోరింది. అయినా కూడా కోర్టు రాజ్యాంగం కల్పించినటువంటి కొన్ని హక్కులు ఉన్నాయి కాబట్టి వాటిని చూసి జగన్మోహన్ రెడ్డికి అనుమతినిస్తే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా తాను రాలేను, వ్యక్తిగతంగా హాజరు కాలేను అని చెప్పేసి అని మెమోలు వేయటం, దీంట్లో జగన్మోహన్ రెడ్డికి అయితే మాత్రం న్యాయస్థానాలు ఎక్కడ పూర్తిగా అంటే వెసులుబాటు ఇచ్చేటువంటి అవకాశాలు ఉండవు. మరి ఈ క్రమంలో ఆయన వేసినటువంటి ఆ పిటిషన్ని, ఆ మెమోని కూడా న్యాయస్థానం ఖచ్చితంగా డిస్మిస్ చేసేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఏదైతే కనుక అక్రమాస్తుల కేసులో ఈ నెల 14వ తారీఖు లోపన లేదా 14వ తారీఖు రోజున కానీ సిబిఐ కోర్టు ఎదుట వ్యక్తిగతంగా హాజరు కావాల్సినటువంటి పరిస్థితులే ఉంటాయి. ఒకవేళ ఆయన గనక హాజరు కాకపోతే ఖచ్చితంగా ఇది కోర్టు ఆదేశాలని ఉల్లంఘించినట్లు అవుతుంది కాబట్టి ఆయన బెయిల్ రద్దయ్యేటువంటి అవకాశాలు కానీ లేదా ఆయన్ని ఈడ్చుకు రండి అనేటువంటి ఆదేశాలు జారీ చేసే విధంగా కూడా ఆయన బెయిల్ రద్దు అయ్యే దిశగా కూడా పరిణమించేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా కోర్టుకి వ్యక్తిగతంగా హాజరై తీరాల్సినటువంటి పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.